ఈరోజు కరీంనగర్ పట్టణ కేంద్రంలో తెలంగాణ ప్రదాత సోనియా గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకొని ముందుగా డీసీసీ భవన్లో సోనియా గాంధీ చిత్రపటానికి పాలాభిషేకం చేసి స్వీట్లు పంచుతూ సంబరాలు చేసుకోవడం జరిగింది. తదుపరి కార్యక్రమంలో ఇందిరా చౌక్ వద్ద నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో జన్మదిన కేక్ కట్ చేసి సోనియా గాంధీ జిందాబాద్ అంటూ నినాదాలతో స్వీట్లు పంచుతూ సంబరాలు జరుపుకున్నారు. జిల్లా కాంగ్రెస్ మైనార్టీ సెల్ ఆధ్వర్యంలో కరీముల్లా షాఖాద్రి దర్గాలో వారు ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థనలు జరిపారు. జిల్లా మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో మృదుల హాస్టల్ వద్ద వారికి పండ్లు ఫలాలు పంచడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న కరీంనగర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమళ్ల శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్, సుడా చైర్మన్, నగర కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, జిల్లా minority cell chairman Mohammed Tajuddin, Padmakar Reddy, Agarapu Bhaskar, Rahman, Venna Rajamallaiah, Koruvi Venugopal కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆంధ్రాలో మునిగిపోతున్నప్పటికీ తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ ఆమె జీవితంలో అత్యంత విలువైన లేదా అత్యంత ప్రజలను గౌరవించిన ఈ తెలంగాణ ఉద్యమాన్ని గౌరవించి తెలంగాణలో జరుగుతున్న పరిణామాలను అర్థం చేసుకొని తెలంగాణ ఇచ్చిన సోనియా.
ఈ దేశం కోసం ఒకవైపు అత్త ఇందిరాగాంధీ, భర్త రాజీవ్ గాంధీ ప్రాణాలు త్యాగం చేసేటప్పటికి కూడా ముక్కవని ధైర్యంతో కాంగ్రెస్ పార్టీని దేశంలో నిలబెట్టి అధికారంలోకి తీసుకొచ్చినటువంటి ఘనత, కేంద్రంలో అధికారంలో తీసుకొచ్చినటువంటి ఘనత సోనియా గాంధీ గారిది. వారి నాయకత్వంలో ఈ దేశం మరి ఆర్థికంగా ముందుకెళ్ళడమే కాకుండా తెలంగాణ అరవై ఏళ్ల కల సాకారం చేసి తెలంగాణ ప్రజల ఆకాంక్షను నెరవేర్చినటువంటి తెలంగాణ ప్రదాత సోనియా గాంధీ గారు. వారు తెలంగాణ ప్రజలకు ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు మరి దేవతగా కొలుస్తూ ఉంటాం. తెలంగాణ కళ సాకారం చేసిన సోనియా గాంధీ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో, అదేవిధంగా ఇందిరా చౌక్లో, అదేవిధంగా వివిధ ప్రాంతాలలో పెద్ద ఎత్తున వారి జన్మదిన వేడుకలు జరుపుతూ ఉన్నాం. వారిని ఆదర్శంగా తీసుకొని కాంగ్రెస్ పార్టీ కోసం కంకణబద్ధులమై పనిచేస్తామని, వారి యొక్క మరి ఏదైతే తెలంగాణ ఆకాంక్షను నెరవేర్చడం కోసం ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో అభివృద్ధి వైపు ముందుకెళ్తూ ఉంది. అదేవిధంగా వారికి మరొక్కసారి ఈ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు నిండు నూరు నూరేళ్లు మరి జీవించాలని, అందరికీ ఆయుస్సుతోటి వారు తెలంగాణ కోసం ఇంకా మరి వారి ఆకాంక్షలు నెరవేర్చాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఒక ఏఐసిసిగా అత్యధిక ఎక్కువ కాలం చేసిన వ్యక్తి మరియు అన్ని విధాల ప్రజల ఆదరణ పొందిన వ్యక్తి, ప్రజలకు మంచి చెడు ఆలోచనలో భాగస్వామ్యం వహించే వ్యక్తి. అటువంటి సోనియా గాంధీ గారి ఈరోజు జన్మదినం కార్యక్రమానికి హాజరైన వివిధ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు మరియు వివిధ హోదాల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు గాను అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా సోనియా గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు మరొకసారి తెలియపరుస్తున్నాం.
డెబ్బై ఆరో జన్మదినం సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ మైనార్టీ సెల్ ఆధ్వర్యంలో నగరంలోని కరీముల్లా షా దర్గాలో వారు ఆరు ఆరోగ్య ఆరోగ్యాలతో నూరేళ్లు చల్లగా ఉండాలని వారికి వారి వారి తరఫున చాదర్ చాదర్ సమర్పించడం జరిగింది. కరీముల్లా షా దర్గాలో సోనియా గాంధీ గారు ఎంతో త్యాగాల కుటుంబంకి వచ్చి వారు వాళ్ళ అత్తగారి ఇందిరాగాంధీ గారు కానీ వాళ్ళ భర్త రాజీవ్ గాంధీ గారు కానీ ఎంతో ప్రాణత్యాగం చేసినా ఎంతో భయపడకుండా ధైర్యంతో వారి కొడుకు రాహుల్ గాంధీ గారిని, ప్రియాంక గాంధీ గారిని రాజకీయంలో త్యాగాల కుటుంబం కాబట్టి వాళ్ళు మొత్తానికి వాళ్ళ జీవితం మొత్తం కాంగ్రెస్ పార్టీకి అంకితం చేసిన కాబట్టి సోనియా గాంధీ.